అల్పాహారాన్ని కడుపు నిండా తింటే ఆరోగ్యానికి ఢోకా ఉండదట. ఈ విషయం మీకు తెలుసా? అల్పాహారం కడుపు నిండా తినేవారికి అనారోగ్య సమస్యలు తలెత్తవని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. అల్పాహారాన్ని మానేయకుండా ఆహారాన్ని తీసుకోవడం ద్వారా శరీరంలో చెడు కొలెస్ట్రాల్ పేరుకుపోయే ప్రమాదం ఉందని వారు చెబుతున్నారు. breakfast గా అధిక పరిమాణంలో ఆహారం తీసుకోవడం ద్వారా ఊబకాయాన్ని దూరం చేసుకోవచ్చట. అయితే breakfast తీసుకోకపోవటం వల్లే మహిళల్లో ఊబకాయం సమస్య తప్పట్లేదని, రాత్రిపూట మితంగా ఆహారం తీసుకుని breakfast కు చాలా గ్యాప్ ఇవ్వడం ద్వారా బరువు పెరిగిపోయే ప్రమాదం ఉందని వారు తెలిపారు. అందుచేత 8 గంటలకు మించి కడుపును ఖాళీగా ఉంచకూడదట. నిద్ర లేచాక పరగడుపున వేడి నీరు, ఆపై ఒక గ్లాసుడు టీ లేదా కాఫీ తీసుకొని గంటలోపే అల్పాహారం తీసుకోవటం ద్వారా ఆరోగ్యానికి ఎంతో మేలు చేకూర్చిన వారవుతారని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. అది కూడా అల్పాహారాన్ని నామమాత్రంగా కాకుండా కడుపు నిండా తింటే ఆరోగ్యంగా ఉంటారు. ఇంకా పోషకాహారం, ప్రోటీన్లతో కూడిన అల్పాహారంతో ఒబిసిటీని దూరం చేసుకోవచ్చని వారు సూచిస్తున్నారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.